ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణం జనసేన కార్యాలయంలో బద్వేల్ నియోజకవర్గ జనసేన సమన్వయకర్త స్థానిక కార్యాలయంలో జనసేన బద్వేల్ ఇన్ఛార్జ్ పసివి రమేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమికి అధికారం ఇచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కూటమి పార్టీలైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరపున ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నికైన వారికి అభినందనలు తెలిపారు. మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారని, పవన్ కళ్యాణ్ చంద్రబాబు కేంద్రంలోని బీజేపీ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో పరిపాలన ప్రజలు నచ్చే విధంగా మెచ్చే విధంగా ఉంటుందని, అలాగే సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేదవాడికి అందేలాగా ప్రభుత్వం చర్య తీసుకుంటుందని, అదేవిధంగా మా తరపున ప్రభుత్వం ప్రతిపాదనలు పంపి బద్వేల్ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ న్యూస్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
వదిలిపెట్టే క్వశ్చన్ లేదు, అన్ని బయటికి తీస్తాం. ఈ మున్సిపాలిటీలో నూట ముప్పై కోట్లు బై ఎలక్షన్లో వచ్చి మన జగన్మోహన్ రెడ్డి ఏమి ఇస్తాం ఇచ్చారని వీళ్ళు చెప్తున్నారు. ఆ నూట ముప్పై కోట్లు ఎటుపోయిందో కూడా ప్రతి రూపాయి కూడా తీసి బయటికి తీసి వాళ్ళని కట్ట ఎండ కట్టుకోకుంటే ఈ కూట ఈసారి వాళ్ళని వదిలిపెట్టే క్వశ్చన్ లేదు. ఇప్పటికే బద్దెలను మొత్తం సర్వనాశనం చేసి పడేశారు, ఇంకా వాళ్ళకి ఛాన్సే లేదు. ఎటువంటి పరిస్థితులైనా బద్వేలు నియోజకవర్గాన్ని మేము అధిక సెంటర్ అది రాష్ట్రంలో అధికారంలో నుంచి మా పవన్ కళ్యాణ్ సార్కు మేము కాళ్ళ మీద పడి మేము సోమశిల బ్యాక్ వాటర్ కూడా తెప్పిస్తాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో అన్ని వెలికి తీసి మేము అధికార అధికారంగా ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ ఉన్న నియోజకవర్గంలో వాళ్ళని కాదని రాష్ట్రం నుంచి ఒక రూ ప్రతి పన్ను రూపాయి ఒక ఒక్కొక్క రూపాయి తీసుకొచ్చి రాష్ట్రాన్ని మేము ఆంధ్ర మన బద్వేలు నియోజకవర్గాన్ని డెవలప్ చేసి డెవలప్ చేస్తామని చెప్తూ, ఇదే విధంగా ఈ సుధారానికి కూడా బద్వేలు నియోజకవర్గంలో గెలిచినందుకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పటి నుంచైనా మారండి అమ్మా, మీరు మీ సొంత నిర్ణయాలు తీసుకోండి. మా మీరు నిర్ణయాలు తీసుకొని ఎవరికో పట్టం కట్టి ఎవడో తీసుకొని ఎవడో చేసే బద్వేలు నియోజకవర్గాన్ని నాశనం చేయాలని చూస్తే కబస్తా మేమైతే ఒప్పుకుంటే క్వశ్చన్ లేదని తెలియజేసుకుంటూ, ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అమూల్యమైన మంచి ఆలోచనతో కూటమిని ఎంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాత తలరాతను మా పవన్ కళ్యాణ్ గారు, అలానే చంద్రబాబు గారు, అలానే నరేంద్ర మోడీ గారు మార్చేస్తారని ఖచ్చితంగా మారుస్తారు. మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తే చేంజ్ అవుతుందని తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన. ముందుగా మా మా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. అలానే బద్వేలు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ప్రజలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మాకు బాధాకరమైన రోజు. మేము ఎంతతో ఆశతో ఉన్నాము. ఎటువంటి పరిస్థితులైనా బద్వేల్ నియోజకవర్గంలో కూటమి అధికారంలోకి వస్తుంది నియోజకవర్గంలో కూడా అనుకున్నాము. కాకపోతే ప్రజలు మళ్ళా వాళ్ళకే నియోజకవర్గంలో పట్టం చేత పెట్టారు. గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రజలు చూశారు, మన వాళ్ళ ప్రజలకు వైఎస్ఆర్సీపీ చేసింది ఏమీ లేదు. అయినా ప్రజలు వేశారా ఓట్లు, లేకుంటే రిగ్గింగ్ చేసుకున్నారా అనేది మా డౌటు. మేము నూట నూట రెండు వందల డెబ్బై రెండు బూతుల్లో జనసేన పార్టీ రెండు వందల డెబ్బై రెండు బూతుల్లో ప్రతి గడపకు వెళ్ళి మేము ప్రచారం కూడా చేశాము. ఈరోజు దానికి అనుకూలంగానే ఇంచుమించు కూటమి అభ్యర్థి బొజ్జా రోసన్న గారికి జనసేన పార్టీ తరఫున ముప్పై వేలు పైచిలకు ఓటు పడడం ద్వారా ఇంచుమించు డెబ్బై వేల డెబ్బై వేల చిల్లర వరకు బొజ్జా రోసన్న గారు రావడం జరిగింది. కానీ మాకు చాలా బాధ కలుగుతుంది. అయినా ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా మేము తీసుకోవడం సమంగా తీసుకుంటాం. మాకు ఆనందం కలిగే విషయం ఏమిటంటే, ప్రజలు రాష్ట్రంలో బద్వేల్ నియోజకవర్గంలో ఎట్లున్నా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటకు విలువిచ్చి వ్యతిరేక ఓటు చీలనివ్వను అని రెండు వేల ఒకటి ఇప్పటం గ్రామంలో మా పార్టీ ఆవిర్భావ సభలో మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అప్పటి నుంచి అదే మాట మీద కొనసాగుతున్నాడు, అదే మాట మీద కొనసాగాడు. ఆఖరికి ఆ మాట కోసమే ఈరోజు భారీ మెజార్టీగా కూటమికి ఓ ప్రజలు ఓట్లేసి పట్టం చేత పట్టారు. అందులో మా బద్దే మా జనసేన పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి రెండు పార్లమెంటు ఇరవై ఒకటి ఎమ్మెల్యే సీట్లు కూడా మాకు ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. కానీ మా పవన్ కళ్యాణ్ గారి సార్కి పెద్ద బాధ్యత ఆంధ్రప్రదేశ్ చేతిలో పెట్టింది. ఆయన ఎంత దూరమైనా వెళ్తాడు, కానీ చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకొని ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు గెలిచడం కోసమే ప్రజలచే ప్రజలచే ఎంచు ఎంచుకోబడిన పార్టీ జనసేన పార్టీ. ఈ కూటమి ఖచ్చితంగా ఏ ఆయన ఏమేం చెప్పాడో అన్ని ఒకటి కూడా ఎంత కష్టపడైనా సరే, ఎంతైనా చేసైనా సరే ప్రతిదీ ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ భవిష్యత్తును మార్చి ఈ వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాలు గడ్డు కాలంలో నెట్టేసి వెళ్ళిపోయింది. దాన్ని అంతా పక్కన పెట్టి ఆయన కేంద్ర ప్రభుత్వంతో ఎంతైనా పోరాడి పార్టీని మన ఆంధ్రప్రదేశ్ను మళ్ళా గడిలో వేసేటట్టు చేస్తాడు. ఇదే విధంగానే మా అధ్యక్షుల వారు కూడా మా మా పిఠాపురంలో ఇంచుమించు డెబ్బై వేల చిల్లర మెజార్టీ ఇవ్వడం మాకు ఆనందంగా.